హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు వచ్చేసి ఏంటంటే Krishna mukundha hands stitching అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ చూడండి, మెయిన్ క్లాత్ మీద లైనింగ్ అనేది ఇలా పెట్టుకొని మనం కుట్టుకున్న తర్వాత చుట్టూ ఉన్న క్లాత్ అంతా ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత మనం ఫిల్స్ పెట్టుకోనికి ఇక్కడ టక్స్ పెట్టాం కదా, అక్కడ నుంచి ఫస్ట్ మనకు ఆపోజిట్ నుంచి పెట్టుకోవాలండి. సెంటర్ దగ్గరికి రాగానే మళ్ళీ మనకు ఇటు నుంచి అటు పెట్టుకోవాలి. మన సైడ్ నుంచి మనకు ఆపోజిట్ సైడ్ పెట్టుకుంటే పఫ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇలా ఇలా పెట్టుకున్న తర్వాత ఇది పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనము హ్యాండ్స్ క్లాత్ ఉంటుంది కదా, అది తీసుకొని మెయిన్ క్లాత్ తీసుకొని లైనింగ్ అనేది ఇలా వేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మనం ఖర్చు కోసం ఎంతైతే వదిలిపెడతామో హాఫ్ ఇంచు లేదా వన్ ఇంచు అలా తీసుకుంటాం కదా, అలా అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ ఇంచే తీసుకున్నాను కాబట్టి మనం అంతే కరెక్ట్గా కుట్టుకోవాలి. అలా కుట్టుకుంటూ వెళ్ళామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ ఎక్కువ తక్కువ తీసుకుంటే మనకి పొడవు అనేది తగ్గుతుందండి. జాగ్రత్తగా కుట్టుకోవాలి ఇక్కడ ఇలా. తర్వాత మీద నుంచి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి స్టిఫ్గా ఉండడానికి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు చుట్టూ అంతా జాయింట్ చేసుకోవాలండి. ఇక్కడ ఇలా జాయింట్ చేసుకొని ఇక్కడ ఉన్న క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను పైపింగ్ అయితే వేస్తున్నాను. చాలా కొంతమంది అయితే ఏంటి అంటే ఇక్కడ ఉల్టా తీసి వేస్తారు, కానీ నేనైతే అలా ఏం కాదు, పైపింగ్ అయితే వేస్తున్నాను ఇలా మ్యాచింగ్ అయ్యే క్లాత్తోని. డార్క్ గ్రీన్ అనేది ఈ బ్లౌజ్లో ఉందండి, అందుకని ఇది డార్క్ గ్రీన్ తీసుకొని ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. క్రాస్గా కట్ చేసుకొని ఇలా వేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ మూల దగ్గర ఒకసారి మనకి ఇలా పైకని అక్కడ టక్స్ పెట్టుకోవాలి, అలా కరెక్ట్గా తిరుగుతుంది మూల అనేది ఇలా. ఇప్పుడు నేను ఇక్కడ థ్రెడ్ అనేది ఏమి వేయట్లేదు, నార్మల్గా వేస్తున్నాను పైపింగ్. చాలా నీట్గా వచ్చిందండి. కస్టమర్ అయితే ఫుల్గా హ్యాపీ అయ్యారు. ఎందుకంటే మనం ఫినిషింగ్ బాగుంటే కస్టమర్ కూడా డబ్బులకు అనేది వెనక ముందు ఆడరండి. ఎందుకంటే వాళ్ళకి ఫినిషింగ్ నచ్చింది అనుకోండి, ఆటోమేటిక్ మనం అడిగిన మనీ అయితే ఇచ్చేస్తారు. ఇలా నీట్గా కుట్టుకున్న తర్వాత ఇక్కడ జాయింట్ చేసుకోవాలి. ఈ సెంటర్ దగ్గర చూసుకొని అక్కడ నుంచి ఇలా పెట్టుకొని ఇలా జాయింట్ చేసుకోవాలి. చాలా ఈజీ మెథడ్ అండి ఇది, మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అంతే అండి, ఒక్క హ్యాండ్ చూపించాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది కృష్ణ ముకుంద హ్యాండ్స్. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.